Welcome to New T V Telugu. Budameru జలబీభత్సం ఒక్క విజయవాడకు మాత్రమే కాదు, యావత్ దేశానికి కూడా ఓ పాఠమే. ప్రకృతి వనరులను ధ్వంసం చేసి ఆక్రమణలు చేస్తే ఫలితం ఎలా ఉంటుందో బుడమేరు వరద చూపించింది. అయితే విజయవాడకు మరోసారి వరద కష్టం రాకుండా నగరానికి దుఃఖదాయనిగా మారిన బుడమేరు ప్రక్షాళనలపై ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. ఆక్రమణల తొలగింపునకు పటిష్ట చట్టం తేవడానికి రెడీ అయింది.
పది రోజులు కావస్తున్న విజయవాడ ప్రజలు వరద ముంపులోనే అష్ట కష్టాలు పడుతున్నారు. మరి ఇన్ని కష్టాలకు ఒకే ఒక కారణం బుడమేరు పొంగటమే. ఒకే ఒక్క రాత్రి అంతలా ఉగ్రరూపం దాల్చడానికి కారణాలు ఏమిటని తరచి చూస్తే మానవ తప్పిదాలే కనిపిస్తున్నాయి. జల వనరులను ఎడాపెడా ఆక్రమించి ప్రకృతి విరుద్ధంగా ప్రవర్తిస్తే ఫలితం ఎలా ఉంటుందో అన్నదానికి ఆ తప్పులు సాక్ష్యంగా నిలుస్తున్నాయి. బుడమేరు కాలువ వెంట విచ్చలవిడి ఆక్రమణలు ప్రజల పాలిట శాపంగా మారడంతో దీనిపై ఏపీ సర్కార్ సీరియస్ గా దృష్టి పెట్టింది. విజయవాడకు మరోసారి వరద కష్టం రాకుండా నగరానికి దుఃఖదాయనిగా మారిన బుడమేరు ప్రక్షాళనకు రెడీ అయింది. ఆపరేషన్ బుడమేరు చేపట్టి భవిష్యత్తులో ఇలాంటి ఇబ్బంది కాకుండా చర్యలు తీసుకుంటామని చంద్రబాబు స్పష్టం చేశారు. రాజకీయ నేతల అండతో కొందరు ఇష్టారాజ్యంగా ప్రవర్తిస్తున్నారని ఇక నుంచి చూస్తూ ఊరుకోమని హెచ్చరించారు. బుడమేరు ఆక్రమణల తొలగింపునకు పటిష్ట చట్టం చేస్తామన్నారు చంద్రబాబు. ప్రజల భద్రత కంటే తనకు మరేమీ ఎక్కువ కాదని తేల్చి చెప్పారు. కొల్లేరులో ఆక్రమణల వల్ల నీరు వెనక్కి తన్నే పరిస్థితి ఉందని, దీనిని పరిశీలించి ఆక్రమణలు కొట్టేస్తామని చంద్రబాబు స్పష్టం చేశారు. మరోవైపు ఆక్రమణల తొలగింపునకు హైడ్రా తరహా వ్యవస్థ తీసుకురావాలని ప్రజలు కోరుతున్నారు. హైడ్రాను ఏపీ ప్రజలతో పాటు రాజకీయ నేతలకు కూడా స్వాగతిస్తున్నారు. ఇటీవల A P deputy C M Pawan Kalyan పై పాజిటివ్ గా స్పందించారు. ఈ మధ్య విజయవాడ వరదలకు కారణమైన బుడమేరు గురించి మాట్లాడుతూ హైడ్రా ప్రస్తావన తీసుకొచ్చిన పవన్ చెరువులను కాపాడే విషయంలో రేవంత్ మంచి పని చేశారన్నారు.